హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన స్పెషల్ స్నాక్ ఐటమ్ వచ్చేసి biscuits అండి. ఇలా టేస్టీగా క్రంచీగా biscuits చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మంచి టేస్ట్తో సూపర్గా ఫాస్ట్గా క్విక్గా అయిపోయే biscuits అండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లోను అలాగే పెద్దవాళ్ళకి ఈవినింగ్ టీ టైం స్నాక్గాను మంచి టేస్ట్గా ఉంటాయండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఓ మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఒక ముప్పావు కప్పు పంచదార తీసుకోండి. ఈ పంచదారని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి మనం. ముప్పావు కప్పు పంచదారని మనం గ్రైండ్ చేసుకుంటే ఫుల్ కప్పు పంచదార అవుతుందండి. దాంట్లోకి రెండు యాలకులు కూడా వేయండి. ఇవి మెత్తగా పౌడర్ లాగా మిక్స్ పట్టుకోండి. చూసారు కదా, ఇలా పౌడర్ లాగా మిక్స్ పట్టిన తర్వాత ఈ పంచదార పౌడర్ని అంతా కూడా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు నెయ్యిని వేస్తున్నానండి. మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అదే కప్పుతో ముప్పావు కప్పు పాలని ఇలా బాగా మరిగించుకుని వేడి పాలను వేయాలండి. చూసారు కదా, వేడి పాలు వేయడం వల్ల పంచదార అవన్నీ కూడా మెల్ట్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్లుగా ఇలా మిక్సర్తో బాగా కలుపుకోండి. పంచదార అంతా కూడా బాగా మెల్ట్ అయ్యి క్రీమీగా అయ్యేటట్లుగా బాగా ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే పంచదార తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు maida పిండి తీసుకోవాలి. మీరు maida పిండి వద్దనుకుంటే గోధుమ పిండి వాడుకోండి, పిల్లలకి హెల్తీగా ఉంటుంది. ఈ ఒక కప్పు ఫస్ట్ వేసుకోండి. ఒక కప్పు వేసిన తర్వాత ఇలా మిక్సర్తో బాగా కలుపుకోండి. పిండి అంతా కూడా ఉండలు లేకుండా బాగా కలిసేటట్లు. మొత్తం పిండి అంతా ఒకసారి వేస్తే పిండి బాగా కలవదండి, అందుకే ఒక కప్పు ముందు వేసుకోండి. అది కలిసిన తర్వాత రెండో కప్పు కూడా వేసి బాగా కలుపుకోండి. పాలు బాగా వేడిగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ నేను మిక్సర్ యూజ్ చేస్తున్నాను. ఈ పిండి అంతా కూడా బాగా ఉండలు లేకుండా కలిసేటట్లుగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మూడో కప్పును కూడా యాడ్ చేసుకుందామండి. మూడో కప్పు మొత్తం వేయకుండా హాఫ్ వేసి కలుపుకోండి. మిగతా సగం పిండి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండి ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంకా మనకి పిండి అనేది లూజ్గా అనిపిస్తే ఆ మిగతా సగం కూడా వేసేయాలండి. చూస్తారు కదా, ఇంకా కొంచెం పిండి లూజ్గా ఉంది. మిగతా పక్కన పెట్టిన పిండి కూడా ఇప్పుడు వేసేసుకుందాం. మనం పర్ఫెక్ట్గా పంచదార పాలు అన్నీ వేసామంటే మూడు కప్పులు పిండి అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ నాకు మూడు కప్పులు కరెక్ట్గా పట్టింది. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. ఇన్ కేస్ మీకు మూడు కప్పులు పట్టిన తర్వాత కూడా ఇంకా పిండి కనుక లూజ్గా ఉంటే కొంచెం పిండి యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదండి. టేస్ట్ స్ట్రక్చర్ అంతా సేమ్ అలానే ఉంటుంది. ఇప్పుడు పిండి అంతా కూడా చపాతీ ముద్దలాగా ఇలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్నట్టుగా పిండి అనేది ఈ స్ట్రక్చర్లో ఉండాలి. ఇలా వస్తేనే biscuits అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. మనం చపాతీ చేసుకుంటాం కదా, అలా రావాలన్నమాట. ఇప్పుడు పిండి చూడండి ఎలా బబుల్స్ లాగా లోపల ఫామ్ అయిందో. పిండి ఇలా కనుక ఉంటే మనకి పర్ఫెక్ట్గా క్రంచీగా biscuits అనేవి వస్తాయి.
ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాము. మనం చపాతీ చేసుకున్నట్లుగా ఈ పిండిని కొంచెం ముద్ద తీసుకోండి. ఇలా కొంచెం ఎక్కువే తీసుకోండి. మనం biscuits ప్రిపేర్ చేస్తాం కాబట్టి చిన్న చిన్న biscuits అన్నీ ఈ చపాతీలో కట్ చేసుకునేలాగా కొంచెం పెద్దగా చపాతీ చేసుకోండి. కొంచెం ఎక్కువ పిండి తీసుకుని నేను ఇక్కడ చపాతీలాగా చేసుకుంటున్నానండి. ఇలా ఒత్తుతూ చపాతీలాగా మీరు ఇలా చేసుకోవాలన్నమాట. చపాతీ కంటే కొంచెం మందంగా చేసుకుంటే biscuits అనేవి బాగుంటాయి. మరీ పలుచగా చేయొద్దు, మరీ లావుగా కూడా చేయకండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా ఈ మందంలో చేసుకుంటే biscuits అనేవి క్రంచీగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు biscuits కట్ చేయడానికి ఏదైనా బాటిల్ క్యాప్ని కానీ, ఇలా మీ దగ్గర ఏదైనా క్యాప్ ఉంటే ఆ క్యాప్ని కానీ యూజ్ చేసి ఇలా biscuits లాగా కట్ చేసుకోండి రౌండ్ షేప్లో. ఇక్కడ నేను ఈ క్యాప్ని యూజ్ చేసి biscuits అన్నీ ఇలా రౌండ్ షేప్లో వచ్చేటట్లుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న పిండి అంతా కూడా ఇలా తీసేసుకోండి. చూసారు కదా, మనకి రౌండ్ షేప్లో చక్కగా biscuits అనేవి ప్రిపేర్ అయిపోయాయి. ఇప్పుడు మనం కొంచెం డిజైనింగ్ ఇవ్వడానికి ఇదే క్యాప్తో ఇలా చంద్రాకారంలో కొంచెం డిజైన్ ఇచ్చుకుంటే biscuits చాలా లుకింగ్ బాగుంటుందండి. లుకింగే కాదు, ఈ biscuits మీరు చేసిన తర్వాత చాలా ఇష్టపడతారు. మంచి టేస్ట్గా క్రంచీగా ఉంటాయి. పిల్లలకి బయట దొరికే biscuits కంటే ఇలాగే మీరు ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టండి. హెల్దీ ఇంకా టేస్టీ కూడా బాగుంటుంది. గోధుమ పిండితో చేస్తే బాగుంటుందండి. మీరు దీనికి బదులు గోధుమ పిండి కూడా యూస్ చేయండి. గోధుమ పిండితో కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా నేను biscuits అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. అలాగే biscuits ఫ్రై చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఈ biscuits అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇలా వేసేసేయండి. ఆయిల్లో వేసిన వెంటనే మీరు ఈ biscuits అన్నీ కూడా అలా కాసేపు టూ మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. తర్వాత మీరు గరిటెతో కానీ జల్లితో కానీ వాటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వెంటనే గరిటె యూజ్ చేస్తే ఇవి విరిగిపోతాయి. ఒక టూ మినిట్స్ తర్వాత ఆటోమేటిక్గా అవే మనకి పైకి అలా తేలిపోతున్నాయి చూసారా, biscuits ఇలా పైకి వచ్చేస్తాయి. ఇలా పైకి వచ్చిన తర్వాత మనం ఇలా గరిటెతో చక్కగా వాటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వెనక వైపు కూడా ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ డీప్ ఫ్రై చేయకూడదండి. మన స్టవ్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. ఇలా ఈ biscuits అన్నీ కూడా నేను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. మీరు ఈ biscuits తీసిన వెంటనే వీటిని టచ్ చేయకండి. అవి చాలా మెత్తగా స్మూత్గా ఉంటాయి. అవి చల్లారిన తర్వాత గట్టిపడి క్రంచీగా వస్తాయండి. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ కూడా ఇలా వేసేసుకోవడమే, అంతేనండి. ఈజీగా మనకి biscuits అనేవి ఇంట్లోనే చేసి పెట్టేయచ్చు.
బయట కొనాల్సిన పనే లేదు. చూస్తారు కదండి, ఎంతో క్రంచీగా ఉండే biscuits అయితే మనకి ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ అయిపోయాయి. ఈ biscuits మనకి చాలా తక్కువ బడ్జెట్లో చాలా క్విక్గా అయిపోతాయండి. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మీకు కనుక ఈ biscuits నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇక్కడ నేను ఒక బిస్కెట్ని విరిచి చూపిస్తున్నాను. చూసారు కదా, ఈ biscuits అనేవి అస్సలు ఆయిల్ పీల్చకుండా చక్కగా మంచి క్రంచీగా వచ్చాయి. ఇలా విరవగానే చక్కగా క్రంచీగా విరిగాయండి. మంచి టేస్ట్తో హెల్తీగా ఇంట్లోనే చేసుకునే biscuits అండి ఇవి. మరి మీరు కూడా ట్రై చేసేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మోర్ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Madhu Inti Vanta. Thanks for watching.